DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ యొక్క శ్రేయోభిలాషి గుణబ్రహ్మ సరస్వతి యొక్క నమస్కారములు. ఈరోజు మనం DNA astrology ప్రకారంగా మాట్లాడబోతున్నాం. దీనికి ఒక అలంకారాన్ని మీకు తెలియజేస్తున్నాను. అదేమిటంటే, ఒకరు పరీక్ష కేంద్రంలో పరీక్ష రాస్తున్నారు, కానీ వారి చేతిలో చిట్టాలు చాలా ఉన్నాయి. కానీ ఎగ్జామినర్ ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్కి ఆ క్వశ్చన్లకి ఆ చిట్టాలు ఏ ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి ఆన్సర్స్ ఉన్నాయో తెలియకుండా తికమత పడుతూ ఉన్నాడు. అంటే అర్థం ఏమిటంటే, పరీక్ష కేంద్రంలో ఉన్నటువంటి స్టూడెంట్ తన చేతిలో ఉన్నటువంటి అతి ఎక్కువైనటువంటి చిట్టాల్ని ఉపయోగించి ఎగ్జామ్ రాయాలనుకున్నాడు, చదువుకోలేదు, కానీ క్వశ్చన్ పేపర్ వచ్చింది చేతిలోకి. అయితే ఆ క్వశ్చన్ పేపర్లో ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఈ చిట్టాల్లో ఎక్కడుంటాయో తెలియక ఆ 2.5-3 గంటలు గడిచిపోయింది, కాలం వృధా అయిపోయింది, ఆ పరీక్షలో ఫెయిల్ అయినాడు. అదేవిధంగానే ఇప్పుడు మన తల్లిదండ్రులు కావచ్చు, వివాహానికి వెళ్తున్నటువంటి బిడ్డలు కావచ్చు, ఇదే పరిస్థితిలో ఉన్నారు.
వీరి చేతిలో వీరి జాతకం ఉంది, జాతకము అనే పరీక్ష పేపర్ ఉంది. వీరి దగ్గర 20, 30, 40 జాతకాలు ఉన్నాయి, అవి చిట్టాలు. కానీ ఈ ఒకరి జాతకానికి తగినటువంటి ఆన్సరు ఈ 20, 30, 40 మంది దాంట్లో ఏది కరెక్ట్ అయిన ఆన్సర్ అనేది తెలియక పండితుల దగ్గరికి వెళ్తున్నారు. ఇలా కాలం గడిచిపోతా ఉంది, జీవితమే ఫెయిల్ అయ్యి పెళ్లి కాని వారిగా ఆలస్య వివాహాలతో జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు. ఇది నిజమా కాదా మీరు ఆలోచించండి. అంటే అర్థం ఏమిటంటే, ఒక జాతకము మీ అమ్మాయితో మీ అబ్బాయితో ఉంది. అలాంటప్పుడు ఆ జాతకానికి సంబంధించినటువంటి మీకు రాబోయే భాగస్వామి యొక్క విషయాలు మీ జాతకంలోనే ఉంటాయి DNA astrology ప్రకారంగా. అంటే మీ క్వశ్చన్ పేపర్కి అనుసరించే మీ ఆన్సర్స్ ఉంటాయి. అయితే ఆ క్వశ్చన్స్కి తగినటువంటి ఆన్సర్స్ ఈ వచ్చినటువంటి 10లో కానీ 20లో కానీ 30 జాతకాల్లో ఎక్కడ ఉందో తెలియక దాన్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోలేక జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు అంటున్నారు. దీనికి ఒక సరైనటువంటి the best example నేను చెప్తాను. చాలామందికి మనము చూస్తుంటాం, రోజు అనేకమైన జాతకాల్ని మా దగ్గర DNA astrology ప్రకారం మాత్రమే చూస్తుంటాను. ప్రెడిక్షన్ is లై అని చెప్తుంటాను, పరిహారాలు పనిచేయవని చెప్తుంటాను. దానికి అనుకూలమైన వాళ్ళు మాత్రమే నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవడానికి సమయాన్ని కేటాయిస్తాను. వేరే వారు ఫీజు ఎంత ఇచ్చినా నేను పక్కకి నెట్టేసి వెళ్ళిపోమని చెప్తాను నిర్దాక్షిణ్యంగా. ఎందుకంటే అబద్ధం మనం ఎందుకు చెప్పాలి, ఆ కర్మని మనం ఎందుకు తీసుకోవాలనే ఉద్దేశం నాకు. అది కూడా వారు అడిగినటువంటి వాటికి మాత్రమే ఆన్సర్ ఇవ్వడం మా పరిపాటి. అంతేగాని జాతకం ఇలా తీసుకున్న వెంటనే ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది, ఇలా జరుగుతుంది అలా చెప్పము. వచ్చిన వారికి అడుగుతాము, మీరు ఎందుకని జాతకాన్ని చెప్పించుకోవాలనుకున్నారు, ఏ పర్పస్ మీద నన్ను కలవాలనుకున్నారు అడిగితే వారి దగ్గర నుండి సరైన సమాధానం వస్తేనే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తాను, లేదంటే అపాయింట్మెంట్ లేదు అని కరెక్ట్గా రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మా విధానం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు.
ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇప్పుడు ఎందుకు అనేకమైన చిట్టాలు అని చెప్పబడే ఈ యొక్క అలియన్సెస్ 100, 200, 300 లేదా 10, 20, 30 ఇలా ఉన్నా ఒక జాతకానికి సరైనటువంటి సంబంధాన్ని కలపలేకపోతున్నారు అంటే వీరికి అందులో పరిజ్ఞానం లేదు. దాన్ని మీకు ఒక ఉదాహరణ ద్వారా తెలియజేస్తా. మనకు తెలిసి చాలా మందికి వివాహాలు లేట్ అవుతున్నాయి, కొంతమందికి వివాహాలే జరగటం లేదు. ఇంకేం చేసుకుంటాంలే, వివాహం చేసుకుంటాంలే, వివాహం చేసుకుని సాధించింది ఏమి లేదులే, వయసు పండిపోతుందిలే, మగవాళ్ళలో సామర్థ్యం తగ్గిపోతా ఉందిలే, 30-40 అయింది ఇప్పటికే, వచ్చిన వాళ్ళని మేమేం సుఖించబోతున్నాం అన్న ఉద్దేశంతో వెనకంజ వేసిన వాళ్ళు ఉన్నారు. కొన్ని పై పై సిరుతనులకి అలవాటు పడి పెళ్ళే వద్దనుకొని అలాగా కొంతమంది జీవించిన వాళ్ళు కూడా ఉన్నారు. వీటన్నిటికీ మూలం ఏమిటంటే ఆలస్య వివాహము మరియు వివాహం వద్దనుకోవడము. అయితే వీరి ఎక్స్పెక్టేషన్స్ కూడాను హై ఎక్స్పెక్టేషన్స్ గా ఉండడము, వీరు చదువుకున్న దానికి సరైనటువంటి విద్యా అర్హత తగినటువంటి వారే అపోనెంట్ కూడా ఉండాలనుకోవడము, వీళ్ళు డాక్టర్ అయితే ఎదుటి వాళ్ళు కూడా డాక్టర్గా ఉండాలనుకోవడము, వీళ్ళు టీచర్ అయితే వచ్చే వాళ్ళు కూడా టీచర్గా ఉంటే బాగుంది అనుకోవడము, వీళ్ళు రెవెన్యూ ఆఫీసులో ఒక ఎంఆర్ఓ గాను తహసీల్దార్ గాను పనిచేస్తే వారు కూడా అలాగే పనిచేయాలనుకోవడము, లేదా వీరు ఒక ఎంబీఏ చేసి ఫినాన్స్ డిపార్ట్మెంట్ లో మంచిగా రాణిస్తా ఉంటే వీళ్ళు కూడా ఇలాగే ఉండడము, లేదా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో హెచ్ఆర్ లాగానే ఉండాలనుకోవడము, సాఫ్ట్వేర్ గా ఉంటే సాఫ్ట్వేర్ టీసీఎస్ అనే పెద్ద పెద్ద కంపెనీలో వాళ్ళు గొప్పగా సాఫ్ట్వేర్ గా ఉండాలనుకోవడం, కోరుకొని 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 వీరి యొక్క హై ఎక్స్పెక్టేషన్ వల్ల వివాహాలే జరగకపోవడం అనేది ఒక కారణం. మరొక కారణం ఏంటంటే వీరికి వివాహ వయసు వచ్చినా గానీ వారికి సరైనటువంటి ఉద్యోగం లేకపోవడము, భార్యను కనీసం పోషించడానికి కూడాను అర్హత ఆ యొక్క విద్యకు లేదా వారు చేస్తున్న పనికి లేకపోవడము, ఇలాగ చూసి చూసి వచ్చే వాళ్ళు వస్తారులే అనేసి వీళ్ళు ఖాళీగా ఉండడము, ఇలాగ వయసు మళ్ళీపోవడం కూడా జరుగుతాం. మూడోది విషయం ఏమిటంటే వీరు ఉన్నటువంటి అంగు, ఆర్భాటము, వైభవము, వీరి యొక్క స్టేటస్ చూస్తే వీరి ఇంట్లో అంత ఉంటుంది, అంత అమౌంట్ ఉంటుంది, అంత స్టేటస్ ఉంటుంది. వీరు తలుచుకుంటే 10 మందికి కానీ పెళ్లిళ్ళు ఒకే కాలంలో చేయగలరు, ఏకకాలంలో. కానీ ఈ బిడ్డకి మాత్రం వివాహం కాదు. కారణం ఏమిటంటే వీరి యొక్క హై ఎక్స్పెక్టేషన్. వచ్చే వారికి కూడా కారు ఉండాలి, బంగ్లా ఉండాలి, వీళ్ళు ఇలా తిరగాలి, విమానంలోనే ల్యాండ్ అవ్వాలి, ఇట్లా అనేకమైన కోరికలు. ఇది ఒకటి. అయితే జాతక పరిశీలన చేసేటప్పుడు ఇవన్నీ ఎలా మనకు తెలుస్తాయి?
వారికి ఇలాంటి ఆలోచనలు ఉన్నాయని ఎలాగ తెలుస్తుంది అంటే, ఒక్కరి జాతకం తీసుకుందాం. అది ఎవరికైనా ప్రపంచంలో ఎంతమందికైనా కానీ ఇలాంటి ఫార్ములానే ఉంటుంది. ఆ ఒకే ఒక ఫార్ములా 2-3 కాంబినేషన్స్తో మీకు తెలియజేస్తాను. ఈ 3 కాంబినేషన్లో ఏ ఒక్క కాంబినేషన్ కానీ మీ బిడ్డ జాతకంలో ఉందా, వివాహ వయసు వచ్చిందా మీ అమ్మాయికి లేదా మీ అబ్బాయికి, ఈ 3 కాంబినేషన్లో ఒక కాంబినేషన్ ఉందా, ఇమ్మీడియట్గా వివాహానికి మీరు సన్నద్ధం అవ్వాలి. లేదు మళ్ళీ చేసుకుంటానులే, ఇంకా కొద్ది కెరీర్ డెవలప్ కావాలే, నేను ఎక్స్పెక్టేషన్ నాకు దొరకటం లేదు, అమ్మాయిని చూసిన వెంటనే నాకు ఫీలింగ్ రావటం లేదు, అబ్బాయిని చూసిన వెంటనే నాకు ఎందుకో బాగా అనిపించట్లేదు, మా ఫ్రెండ్స్ అంతా కూడా గొప్ప స్థాయిలో ఉన్నారు, మా ఫ్రెండ్కి వచ్చినటువంటి భర్త హ్యాపీగా హై లెవెల్లో హీరోలాగా ఉన్నాడు, ఇతను నన్ను చూడడానికి 10 మందికి నేను పరిచయం చేయాలంటే కూడా నాకు బాగా అనిపించడం లేదు, ఇలాంటి వాటితో నెగ్లెక్ట్ చేసి నెగ్లెక్ట్ చేసి చివరికి తలలో ఎంట్రుకలన్నీ రాలిపోయి శరీరంలో నవనాడులు జీవజమ అంతా కూడా తగ్గిపోయి ఇంకా సంసారాన్ని కూడా పనికిరాము అన్నటువంటి స్థితిలో ఏదో ఒకలాగా మూలలో పడి ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళందరూ ఒక కేడరే. వారు ఏమిటనేది ఇప్పుడు 3 కాంబినేషన్లో నేను తెలియజేస్తాను. దయచేసి నేను చెప్పే విషయాల్ని సబ్జెక్ట్ పరంగానే తీసుకోండి, వేరే విధంగా అన్యదా మాత్రం మీరు భావించకండి. సబ్జెక్ట్ని సబ్జెక్టుగానే చెప్తాను.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేమిటంటే, ఒకటి, వీరికి ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే, వీరు కంపల్సరిగా నేను చెప్పబోయే 4 నక్షత్రాల్లో పుట్టుంటారు. ఏదో ఒక నక్షత్రం, అదేమిటంటే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి. ఈ 4 నక్షత్రాల్లో రాశి పడి నక్షత్రం కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉంటుంది. లేదా వీరి జాతకంలో చూస్తే 7వ భావం ఉంటుంది లగ్నములో నుంచి. లగ్నం ఏదైనా కానీ, లగ్న పాయింట్ కానీ, రాశి కానీ, లగ్నాధిపతి కానీ కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు కనెక్ట్ అవడం ఒకటో పాయింట్. రెండో పాయింట్, అదే జాతకంలో 7వ భావం కానీ 7వ భావాధిపతి కానీ ఇప్పుడు నేను చెప్పిన 4 నక్షత్రాలు కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో కానీ ఉంటే వీరి జీవితము పై చెప్పినటువంటి అంశాలన్నీ కూడా కలగూరగంపగా ఉంటుంది. ఇది నెంబర్ 1 కాంబినేషన్. దీనితో పాటు రెండవ కాంబినేషన్ చెప్తాను. అదేమిటంటే లగ్నము అనే భావములోనే శని అనే గ్రహం వచ్చి కూర్చోవడము, లేదా 7వ భావములో శని కూర్చోవడం.
ఇది బాగా గమనించండి. 1, 7 శని కాంబినేషన్ ఉంటే కంపల్సరీగా నేను చెప్పిన పై అంశాలన్నీ, లేట్ మ్యారేజ్ అవ్వడము, మ్యారేజే వద్దనుకోవడము, ఒకవేళ పెళ్లి చేసుకోవాలనుకున్న హై ఎక్స్పెక్టేషన్ ఉండడము, చిన్న వయసులో ఉన్నటువంటి అబ్బాయిని ప్రేమించడము, లేదా పెద్ద వయసులో దాదాపు 12 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవడము, చూడ్డానికి ఒక అంగు సొంగు లేకుండా ఒక మంచి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే అవకాశమే లేకుండా ఏదో అవసరానికి తగ్గట్టుగా వివాహం చేసుకుని ముందుకెళ్ళడము, ఇలాంటి కోరికలు, లేదా విధవరాలతోనో విధవ అంటే విడో కానీ విడోవర్తో కానీ వివాహ సంబంధాలు పెట్టుకోవడము, ఆల్రెడీ పెళ్ళైన వారైనా పర్వాలేదు అనుకోవడము, ఇలాంటివన్నీ కూడా లగ్నంలో శని లేదా లగ్నాధిపతితో శని ఉన్నటువంటి వారు, లేదా ఏడవ భావంలో శని లేదా ఏడవ భావాధిపతితో శని ఉన్నటువంటి వారు ఈ క్యాడర్ కిందకి వస్తారు. అందుకని వీరికి కూడాను ఆలస్యము అవుతా ఉంది. అంటే ఏమిటి, వీరికి జాతకం ఉంది, ఈ జాతకంలో ఏముంది, ఏడా ఆన్సర్ ఉందనేసి తెలుసుకోలేక 10, 20, 30, 40, 50 జాతకాలను పక్కన పెట్టుకొని చిట్టాలు అనబడే ఈ చిట్టాల్లో ఈ జాతకానికి తగినటువంటి ఆన్సర్ ఎక్కడుందో తెలుసుకోలేక కాలవ్యాపనం చేస్తున్నటువంటి వాళ్ళు వీరు. రెండు కాంబినేషన్ చెప్పాను. మూడో కాంబినేషన్ ఏమిటంటే లగ్నములోనే 11వ భావాధిపతి వెళ్ళి కూర్చోవడము, లేదా లగ్నాధిపతి వెళ్ళి 11లో ఉండడం, ఏడవ భావములోనే 11వ భావాధిపతి ఉండడము, లేదా ఏడవ భావాధిపతితో 11వ భావాధిపతి కలిసి ఉండడం. అంటే 1, 7, 11 కాంబినేషన్ ఎలాగైనా తీసుకోవచ్చు. ఈ మూడు కాంబినేషన్లో ఏ ఒక్క కాంబినేషన్ కానీ మీ యొక్క బిడ్డ అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి జాతకం ఉంది అని మీకు నిర్ధారణ అయిపోయింది. వెంటనే మీరు ఏం చేయాలి, వీరు ఒక బుక్ పెట్టుకుంటారు, ఒక స్క్రిప్ట్ రాసి పెట్టుకుంటారు. నాకు వచ్చే భార్య ఇలా ఉండాలి, నాకు వచ్చే భర్త ఇలా ఉండాలి, నాకు వచ్చే భార్య ఇలాగా చక్కగా ఇలాంటి డ్రెస్ వేసుకునే వాళ్ళుగా ఉండాలి, వీళ్ళ స్టేటస్ ఇలా ఉండాలి, ఇలాంటి ఉద్యోగం చేస్తున్నటువంటి వారుగా ఉండాలి, ఇలాంటి పరిస్థితిలో ఉండాలని ఒక లిస్ట్ అవుట్ చేసుకుంటారు. ఆ లిస్ట్ అవుట్ ని మొదట చింపి పడేయాలి. సింపుల్సిటీని మెయింటైన్ చేయాలి. జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి మీరు ప్రవర్తించాలి కానీ, ప్రయత్నం చేయాలి కానీ, అనవసరమైన పోకడలకి వెళ్ళి కానీ వివాహానికి లేట్ చేసుకుంటా వెళ్తే జీవితంలో ఈ మూడు కాంబినేషన్లో ఉన్నటువంటి వారికి వివాహమే జరగదు. అంటే అర్థం ఏమిటి, తల్లిదండ్రులారా, మీ బిడ్డ అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి జాతకాన్ని మొదలు పెట్టుకొని అది క్వశ్చన్ పేపర్, ఆ క్వశ్చన్ పేపర్లో ఏముంది అన్న విషయాన్ని తెలుసుకొని దానికి ఆన్సర్ని బయటికి తీసి, అందులో ఉంటుంది ఆన్సర్స్ తీసి, వచ్చినటువంటి ఎంతమంది జాతకాలన్నా రాని అలాంటి జాతకము ఈమెకి ఏది సూట్ అవుతుందని మనం సెలెక్ట్ చేయాలి. కానీ క్వశ్చన్ పేపర్ ఏమో మీకు దగ్గర ఉంది, క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ ఉన్నాయి, కానీ మీ దగ్గర చిట్టాలు ఉన్నాయి, ఎగ్జామ్ వేయడానికి చిట్టాలు చాలా ఉన్నాయి, కానీ ఈ ఆన్సర్కి ఈ క్వశ్చన్ ఏమో, ఈ క్వశ్చన్కి ఈ ఆన్సరు, ఈ క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్కి ఏ ఆన్సర్ ఎక్కడుందో తెలియక తికమక తికమక పడిపోయేసి లాస్ట్కి మీ బిడ్డలకి పెళ్లి చేసుకోకుండా పోవడము, లేదా వాళ్ళు వదిలేయడము. సరే వదిలే ఎట్లా పెళ్ళి వద్దంటున్నాడండి అని ఒకరు వస్తే, మరి కొంతమంది జరగదండి, జరగకపోతే ఎట్లండి, మా వంశం ఎలా నిలబడుతుందని మరి కొంతమంది బాధపడుతూ ఉంటే, ఆ అబ్బాయిని లేదా అమ్మాయిని అడిగితే ఇప్పటికి 100 మంది దగ్గర నేను ముందర నిలబడి షో ఆఫ్ చేశానండి, ప్రతిసారి ఒక అబ్బాయి వస్తాడు, నేను అలంకరించుకొని నిలబడతాను, నాకు ఫీలింగ్ రాలేదనేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు, నేను ఇప్పటికి 100 మంది ముందర నిలబడ్డాను అంటే ఏమిటి, ఒక సంతలో పశువులాగా నిలబడినాను అన్నట్టు కొంతమంది ఫీల్ అయ్యి వివాహమే వద్దని ఆడబిడ్డలు కొంతమంది ఉన్నారు. వాళ్ళ జాతకాలు ముందర పెట్టుకుని చూడండి నాయనలారా, 1 7 11 కాంబినేషను, 1 7 శని కాంబినేషను, 1 7 కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలతో కనెక్టివిటీ ఈ కంపల్సరీగా ఉంటాయి. ఇది ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరికైతే ఇలాంటి సమస్య ఉందో వారందరికీ ఇలాగే ఉంటుంది. ఇది యూనివర్సల్ ఫార్ములా, ఒక్కరికి మాత్రమే అలాగుండి మిగిలిన వారికి లేకుండా పోయేదానికి అవకాశం లేదని చెప్తున్నాను. ఇది DNA astrology యొక్క గొప్ప విషయం అనమాట. అంటే ఏమిటి, DNA astrology అనేది నిజమైనటువంటి ఆస్ట్రాలజీని చెప్పడానికి, మీకు మీరుగా మీరు రుజువు చేసుకోవడానికి ఇక్కడ ఎవరికైతే ఇలాంటి విషయాలు జరుగుతున్నాయో వారి జాతకాల్లో అంతా కూడాను ఇలాంటి 3 కాంబినేషన్లో కనీసం ఒక కాంబినేషన్ అయినా కానీ ఉండి తీరుతుంది. ఇందులో ఎలాంటి తేడాను లేదు. దానికి మనం ఏమి చేయాలంటే వెంటనే వెళ్ళి కుజదోషం తొలగించుకోవాలనో, లేకపోతే సర్పదోషం తొలగించుకోవాలనో, ఆశ్లేష బలి చేయాలనో, లేదా కన్యకా పాశుపతాస్త్ర హోమం చేసేస్తామనో, లేదా ఇంకొక హోమం చేస్తామనేది కాదు. మీ బిడ్డ యొక్క మనస్తత్వం మారాలి, సింపుల్సిటీగా మారాలి, హై ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు. తదుపరి మీరు మీ బిడ్డ జాతకాన్ని ముందర పెట్టుకుని ఎలాంటి వారితో వివాహం చేస్తే వీరి జీవితం బాగుంటుందని మొదటే స్క్రిప్ట్ రాసుకొని ఎవరి దగ్గర, DNA astrologer దగ్గర ఆ ఆన్సర్ షీట్ ని ముందర పెట్టుకొని వచ్చినటువంటి వారితో ఈ ఆన్సర్ షీట్ ఎక్కడుంది అనేది ఎత్తుక్కొని ముందుకు కానీ వెళ్ళగలిగితే లైఫ్ బెస్ట్ గా ఉంటుందని మాత్రం నేను సవినయంగా తెలియజేస్తున్నాను. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.